ఈ సమయంలో తనతో పాటు మొదలవుతాయి తన జ్ఞాపకాలు. ఈ జ్ఞాపకాలు చాలా దృఢమైనవి. అది ఒక విచిత్రమైన అనుభూతి. ప్రతి సమయంలోనూ మీతో పాటే ఉంటాయి. మీ జీవితంలో జరిగే ప్రతి విషయాలు ఏదో ఒక చోట మీకు ఎదురవుతూనే ఉంటాయి. కాకపోతే మనం వాటిని మర్చిపోతూ ఉంటాం, అవి మన జ్ఞాపకాలే అని. అందులో మనం ఏమి గుర్తుపెట్టుకోవాలి, వేటిని గుర్తుపెట్టుకోకూడదు అనేది మన ఆలోచన బట్టే ఉంటుంది. ఈ జీవితంలో మనం గుర్తుంచుకోవాల్సినవి సుఖం, ఆనంద సమయాలు. ఆ సమయంలో ఎవరైనా మనకి ఉపకారం చేశారా? ఆ సమయం ఎవరైనా మనకి మిత్రులయ్యారా? లేదా ఆ క్షణాలు మనం ఎవరికైనా మేలు చేశామా? కానీ మనం ఏం గుర్తుపెట్టుకుంటాం? మన బాధని, కోపాన్ని. ఏ క్షణంలోనైనా మనకి ఎవరైనా అపకారం చేశారా? ఏ క్షణంలో మనకి ఎవరైనా శత్రువులు ఉన్నారా? ఇదే మనం జ్ఞాపకాల్లో ఉంచుకుంటాం. ఇక అవే మనల్ని ప్రేరేపిస్తాయి ప్రతీకారం తీర్చుకోవటానికి. అందుకనే మనం ఏం మర్చిపోవాలి, ఏం గుర్తు పెట్టుకోవాలి అనేది మన నిర్ణయం బట్టి ఉంటుంది. ఈ జీవితంలో జరిగిందంతా మర్చిపోండి, కానీ కేవలం ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మనం ఏమైతే మర్చిపోవాలో వాటిని గుర్తుపెట్టుకోవడం. ఇదే వివాదాలకు మూలం. అందరూ ప్రేమతో ధ్యానించండి. Radha Krishna.
Madhava.